Hello friends, welcome back to our YouTube channel Sai square. So friends, ఈరోజు కూర ఏంటో తెలుస్తా మీకు? ఇంకేంటండి, పాలకూర మటన్. సో కాంబినేషన్ ఎలా ఉంటుందంటే సూపర్ ఉంది, అవసరం ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ చూపిస్తున్నారు, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం, అవసరం ఉంది.
ఇంకా 2 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చి ఇట్లా కోసి పెట్టుకున్నా. ఇంకా ఉల్లిగడ్డలు సన్నగా కోసి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు కర్రీ చేసుకుందాము. చూడండి, పాలకూర చూపించాను కదండి, కడిగి పెట్టినాం కదా. ఇది సన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఇంకా చూడండి, కుక్కర్లో ఒక 3 విజిల్లు 4 విజిల్ల దాకా ఉడకబెట్టుకుందాం మనము మటను. చూడండి, ఇంకా మటన్ మొత్తం ఇట్లా వేసేసుకోవాలి కుక్కర్లో. ఒక 3-4 విజిల్లు. వేసుకొని ఇందులో ఇంకా చూడండి, ఒక స్పూన్ కూడా కాదు, కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇంకా కొంచెం స్పూను కొంచెం తక్కువ, కొంచెం ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ దాంట్లో వేసుకుందాం ఆయిల్, కర్రీలో వేసుకుందాం ఆయిల్. మళ్ళీ ఇంకా పసుపు కూడా అండి, హాఫ్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని మొత్తం ఇట్లా ఇంకా చేయితో మొత్తం కలుపుకొని మంచిగా కలిసేటట్టు ఒక చిన్న గ్లాసు ఇంకా నీళ్ళు వాటర్ వేసుకుందాం. చూడండి, ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకుందామండి. నూనె మూత పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. చూడండి, పొయ్యి ముట్టించేసుకుందాం. గ్యాస్ ముట్టించేసి ఇది పెట్టేద్దాం. పెద్ద మంటనే పెట్టాలండి, చిన్న మంట మాత్రం పెట్టొద్దు, పెద్ద మంటనే పెట్టుకుందాం. ఒక 3-4 విజిల్లు వచ్చినాక బంద్ చేసుకుందాం. బంద్ చేసుకున్నాం అండి, విజిల్లు అయిపోయినాయి లాస్ట్. చూడండి, గ్యాస్ ముట్టించుకొని మనం పొయ్యి ముట్టించుకొని ఇంకో బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం పెద్దగానే పెడదాం. ఆయిల్ సరిపోయినంత వేసుకుందాం, కర్రీకి సరిపోయినంత. మా సాయి ప్రియకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బెల్ గంటని బాగా గట్టిగా కొట్టండి, కొంచెం గంటని.
ఇంకా చూడండి, ఇట్లా అయినాక కొంచెం వేడి వేడి కానివ్వండి. వేడి అయినాక ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం వేసుకుందాము ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం లైకులు మాత్రం చేయండి, లైకులు తప్పకుండా చేయండి. మీరు లైక్ చేస్తేనేనండి ఇంకా ఇద్దరు ముగ్గురికి పోతుంది. కొంచెం తప్పకుండా చేయండి, లైకులు మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, కొంచెం ఎంత లైట్గా, తొందరగా మగ్గిపోతాయి. ఇంకా ఫ్రై కూడా తొందర అయిపోతుంది, తొందర మగ్గుతుంది. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. చూడండి, 1.5 వేద్దాము అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఎందుకంటే నీసు కూరలల్లో అల్లం వెల్లిగడ్డ ఎక్కువనే ఉండాలండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. చేసుకొని పసుపు వేసుకుందామండి. ఆకుకూరలు తినాలండి, తింటే చాలా మంచిది. మేమైతే తింటూనే ఉంటాం అప్పుడప్పుడు ఆకుకూరలు, ఎక్కువ ఆకుకూరలే తింటాము, తింటే చాలా మంచిది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అందులో కూరలో కూడా వేసినాం కదా మటన్లో కొంచెం. ఇప్పుడు ఒక స్పూను కొంచెం తక్కువ, ఎందుకంటే అది వేసినా కాబట్టి కొంచెం తక్కువ వేసిన, లేకుంటే స్పూన్ వేస్తా. ఇంతే అండి, మంచి ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇంకో పాలకూర చూడండి ఎంత బాగా ఇంకో సన్నగా కోసుకోవాలండి. కడిగి ఆరబెట్టి మళ్ళీ కోసుకోవాలి. కోసి కడగొద్దు, ఇంట్లో ఉన్నాయన్నీ విటమిన్లు అన్నీ పోతాయి. నాకైతే ఇంగ్లీష్లో చెప్పనీకి రాదు, తెలుగులో చెప్తున్నా. అన్ని విటమిన్లు పోతాయి, ఏముండవంట. అందుకే కడిగినాక ఆరబెట్టి కొయ్యాలి. కొందరు ఏం చేస్తారంటే కోసినాక కడుగుతారు, అట్లా కడుక్కోవద్దండి. ఉన్నదంతా అందులోకి వెళ్ళిపోతుంది వాటర్లో, ఏం లాభం అండి. ఎప్పుడు మూత పెట్టుకొని దగ్గరకు ఉడికించుకుందాం. మంచిగా ఉడుకుతుంది. ఇక ఆయిల్ చూడండి పైకి ఎట్లా వచ్చిందో.
ఆయిల్ వచ్చింది కదండి, ఇప్పుడు కారం వేసుకుందాం మనం. అది కూడా ఉడికిపోయింది. ఇంకొక స్పూన్ కారం చాలు, ఒక స్పూను. కొంచెం చూడండి ధనియాల పొడి కొంచెం వేద్దాం, ధనియాల పౌడరు. మళ్ళీ కూర అయిపోతుంది కదండి మొత్తం, అప్పుడు కొంచెం వేసుకుందాం. ఇంకోటి మెంతి పొడి వేస్తాను నేను, ఇంకొక స్పూన్ చిన్నది మెంతి పొడి అయితే తప్పకుండా వేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది. అయినా మెంతులు ఎవరు తినరు కదా బయట అయితే, ఇలా కూరలు అయితే కర్రీలు అయితే మంచిగా తినేస్తారు. అందుకని నేను ఇట్లా చేస్తాను. ఒక మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో కూర. ఇట్లా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. కారము అవన్నీ వేసుకున్నాం కదా, చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంతే, ఇందాక కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదండి మనము మటను. ఇంకో ఒక 4-5 విజిల్లు పెట్టిన ఉడికింది. అది ఇంట్లోకి వేసుకుందాం. నీళ్ళు కూడా వేసేయాలండి మొత్తం, అందులో ఉన్న నీళ్ళు కూడా వేసేసుకోవాలి, పడేసుకోవద్దు నీళ్ళు. మంచి దగ్గరికి ఉడకనియండి. ఇంతే, మూత పెట్టుకుందాం. పాలకూర మటన్ కర్రీ. సరే అండి, ఇందాక ఉప్పు వేయలే కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అలా మటన్లో కూడా వేసినాం కదా ఉడికేటప్పుడు, ఇప్పుడు కూడా హాఫ్ చెంచా చూడండి, హాఫ్ స్పూన్ వేసుకుందాం. ఇందాక కారం అన్నీ వేసినా కానీ ఉప్పు వేయలేదు, మర్చిపోయినా. చూడండి కర్రీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం, అయిపోతుంది. ఇంకోండి ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్ వేసిన, కొత్తిమీర పుదీనా వేసి ఇంకా బంద్ చేసుకుందామండి, అయిపోయింది. పాలకూర మటన్ కర్రీ అయిపోయింది.
చూడండి, పాలకూర మటన్ కర్రీ అయిపోయిందండి. బాగుందండి. బాగుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి బాగుందని, లేదంటే చెప్పండి ఎట్లుందో. చూడండి, ఇంకోండి అన్నం కూడా అయిపోయింది. సరే అండి, తింటామండి అన్నం అయినాక. బాయ్ అండి. చూడండి, ఇందాక మటను పాలకూర చేసిన కదండి, ఇంకో మా ఆయన తింటుండు.
హాయ్.
హాయ్ చెప్తుండు.
మంచిగా ఉంది, సూపర్ ఉంది. లైక్ చేయండి, షేర్ కొట్టండి మా అమ్మాయికి.
సరే అండి, తినేస్తుండు. ఇంకా చూడండి, మా ఇంటి దగ్గర కసేరు అని ఉంటుందండి కుక్క. ఇంకో వండితే, వంట చేస్తే వచ్చి కూర్చుంటుంది. అంగో సేర్, అరే సేర్ బాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు. అంగోండి తోక ఊపుతుంది హాయ్ చెప్పినట్టే. సేరు సేరు చూడండి ఎట్లా చూస్తుంది, ఎప్పుడు ఏ పెట్టాలని చూస్తుంది. పెడతాండి దానికి కూడా, అందుకు వచ్చి కూర్చుంటుంది. బాయ్ అండి. చూడండి అండి, మా సేరుకు పెట్టినామండి, తింటుంది అన్నము. ఇంకా తినేటప్పుడు ఎవరిని చూడదు, పలకరియదు. ఎవరన్నా దగ్గర పోయి చూస్తున్నారు అనుకో, నేను పోయి చూసినా కానీ ఆగేస్తుంది, తినదు. అంత ఉంది మా సేరుగాడికి. అది ఎవరు వస్తారని చూస్తారు. బాయ్ అండి.